South stars అందరూ పాన్ ఇండియా మార్కెట్ మీద కన్నేశారు. తెలుగు హీరోలకు నార్త్ మార్కెట్ లో మంచి రెస్పాన్స్ వస్తుండటంతో ఒక్కొక్కరుగా మన హీరోలు హిందీ ప్రేక్షకులకు ముందుకు వెళ్తున్నారు. ఆ జాబితాలో ఇప్పుడు నేచురల్ స్టార్ నాని చేరారు. ఆయన హీరోగా నటించిన తాజా చిత్రం dasara. పాన్ ఇండియా లెవెల్లో ప్రేక్షకులను అలరించగల సత్తా ఈ కథకు ఉందని నమ్మిన నాని తొలిసారి తన సినిమాకు దేశవ్యాప్తంగా పలు భాషల్లో విడుదల చేస్తున్నారు. కీర్తి సురేష్ హీరోయిన్ గా నటించిన dasara సినిమా ఈ నెల ముప్పైన తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ అవుతోంది. విడుదల తేదీ దగ్గర పడుతుండటంతో చిత్ర ప్రచారంపై నాని దృష్టి పెట్టారు. దీనిలో భాగంగా ఈ రోజు dasara ట్రైలర్ ను విడుదల చేశారు. ఈ ట్రైలర్ కి నార్త్ ఆడియన్స్ దృష్టిని మార్చేందుకు ట్రైలర్ ను ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో విడుదల చేశారు. నగరంలోని ప్రతిభ థియేటర్స్ లో ఈ రోజు ట్రైలర్ లాంచ్ ఈవెంట్ జరిగింది. ఈ కార్యక్రమంలో నాని, నిర్మాత చెరుకూరి సుధాకర్, నటుడు దక్షిత్ శెట్టి పాల్గొంటున్నారు. నాని రాకతో లక్నోలో సందడి వాతావరణం కనిపించింది. సినీ ప్రేమికులు నానికి స్వాగతం పలికారు. ప్రతిభ థియేటర్ వద్ద లారీ ఎక్కిన ఆడియన్స్ లో ఊపు తీసుకొచ్చారు నాని. ట్రైలర్ లాంచ్ అనంతరం నానితో పాటు నిర్మాత చెరుకూరి సుధాకర్, నటుడు దీక్షిత్ శెట్టి మీడియాతో ముచ్చటించారు. హిందీ మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు. అనంతరం లక్నోలో ప్రముఖ రెస్టారెంట్ రాయల్ కేఫ్ కు తన dasara టీమ్ తో కలిసి నాని వెళ్లారు. అక్కడ ప్రత్యేకమైన చాట్ ను టేస్ట్ చేశారు. అంతేకాదు, రెస్టారెంట్ లో చెఫ్ వివరిస్తుంటే నాని స్వయంగా చాట్ తయారు చేశారు. దాన్ని రెస్టారెంట్ కు వచ్చిన కొంతమంది కస్టమర్లకి సర్వ్ చేశారు. ఈ దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇప్పటి వరకు హీరోలంతా హిందీ మార్కెట్ లో ప్రచారం కోసం ముంబైకి వెళ్తే నాని డిఫరెంట్ గా లక్నోకి వెళ్లి అందరి చూపును తన వైపు తిప్పుతున్నారు.